శత్రువులను చంపడం వాళ్ళకి ఇష్టం ఉండదమ్మా కాంగ్రెస్ ప్రభుత్వానికి. అలాగే ఆపరేషన్ సింధూర్ మాట్లాడే అర్హత వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆపరేషన్ సింధూర్ టైంలో పెడితే దేశం యావత్తు మీ వెనకాతలు ఉంది, మీరు ఏం చేసినా మేము వెనుకుంటామని డైరెక్ట్గా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ వాదులు ఈరోజు మళ్ళీ మాట మార్చి యూటర్న్ తీసుకొని మళ్ళీ అక్కడ ఎవరిని పట్టుకోలేదు, అందరినీ చంపేశారు లేదా అని ఎంత దారుణమైన సంఘటన. దేశ భద్రత విషయంలో కూడా రాజకీయం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రస్తుతం మనతో పాటు శ్రీకాకుళం జిల్లాకి ఏకైక బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఎన్ఈఆర్ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, కార్గిల్ దినోత్సవం కోసం ఇక్కడికి వచ్చారు, అసలు ఈ దినోత్సవం కోసం ఏం చెప్తారు?
కార్గిల్ దినోత్సవం ఒక విజయోత్సవ రోజే కాదమ్మా, మనకి భారతదేశానికి ఈరోజు ఇంత అందరమే సుఖంగా సంతోషంగా ఉంటున్నామంటే రాత్రి పగలు ఎండ వాన అనకుండా మంచు కొండల్లో ఆ హిమాలయ శిఖరాల్లో రాత్రి పగలు మంచినీరు కూడా దొరకకుండా వాళ్ళ దేశాన్ని కాపాడబట్టే మనం ఇక్కడ ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మే నెలలో ప్రారంభమైనటువంటి ఈ కార్గిల్లో యుద్ధం పాకిస్తాన్ సైనికులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు కలిపి మూకుమ్మడిగా కాశ్మీర్ని ఆక్రమించుకుందామనే ఉద్దేశంతో పూర్తిగా లడఖ్, కార్గిల్ ప్రాంతాలను పూర్తిగా ఆక్రమించుకుంటే వారిని పారద్రోలి సుమారు రెండు రెండు నెలల పాటు విపరీతమైన యుద్ధం చేసి ఎంతోమంది సైనికులు, వీర సైనికులు, సైనికులు సైనిక అధికారులు ఎంతోమంది వీరమరణం పొందారు. జూ చివరికి జూలై ఇరవై ఆరున యుద్ధం ముగిసింది, విజయోత్సవం జరుపుకున్నారు. అటువంటి రోజున మన జన మన ఆగస్టు పదిహేను ఎలాగో, జనవరి ఇరవై ఆరు ఎలాగో, అలాగే జూలై ఇరవై ఆరును కూడా మన భారతదేశంలో అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన రోజు. ఎందుకంటే ఈ రోజున మనం మన దేశాని కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికులకి మనం నివాళులు అర్పించవలసిన రోజు ఇది. అదేవిధంగా మన దేశ భావి భారత పౌరులందరికీ కూడా, మన పిల్లలందరికీ కూడా, స్కూల్లో చదువుతున్న మన విద్యార్థులందరికీ కూడా వాళ్ళలో దేశభక్తిని ఒక స్ఫూర్తిని నింపాల్సిన రోజు ఇది. మన విజయగాథల్ని, మన అమరులైనటువంటి వీరజమాల యొక్క గాథల్ని తెలియజెప్పి వాళ్ళు కూడా దేశభక్తిని నింపాలనేది ఒక ఆవశ్యకత మనందరి మీద ఉంది. అందుకే జనవరి ఇరవై ఆరును కూడా జ ఆగస్టు పదిహేను లాగా, జూలై ఇరవై ఆరును కూడా ఆగస్టు పదిహేను లాగా, జనవరి ఇరవై ఆరు లాగా ప్రతి పాఠశాలలో కూడా జరిపించి మన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా దేశభక్తిని, అలాగే దేశ ప్రగతిని ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు కల్లంటే స్వతంత్రం వచ్చిన వంద సంవత్సరాల నా ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశం అని చెప్పి చెయ్యాలని చెప్పి ఒక సంకల్పంతో మనకి ముందుకెళ్తున్న తరుణంలో మన విద్యార్థులందరికీ కూడా రేపు భా భారతదేశాన్ని అటువంటి వికసిత భారత్ని చూడగలిగే, స్థాపించే భావి భారత పౌరులందరికీ కూడా దేశభక్తిని నింపేటువంటి రోజు ఇది. అటువంటి రోజున ముఖ్యంగా ఎవరైతే వీర జవాన్లందరూ కూడా వాళ్ళ ప్రాణాలు అర్పించి త్యాగం చేసి దేశం కోసం త్యాగాలు చేశారో వాళ్ళందరికీ కూడా మనం నివాళులు అర్పించుకునే రోజు అని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, మొన్న రీసెంట్గా మనకు జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ మీద కూడా ఇప్పటి వరకు చాలా రూమర్స్ వస్తున్నాయి. ముఖ్యంగా పార్లమెంట్ సమావేశాల్లో ఏదైతే కాంగ్రెస్ ఉందో ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇంత పెద్ద ఎత్తున చేశారు, కానీ ఒక్క ఉగ్రవాదిని కూడా పట్టుకొని జైల్లో పెట్టలేదు అని చెప్పి బాయ్కట్ చేసి మరీ వెళ్ళిపోయారు. అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు?
వాళ్ళకి ఉగ్రవాదుల్ని చంపడం లేదంటే సై శత్రువుల్ని చంపడం వాళ్ళకి ఇష్టం ఉండదమ్మా కాంగ్రెస్ ప్రభుత్వానికి. మొదటి నుంచి దేశంలో ఈరోజు కొన్ని లక్షల మంది ఈరోజు కశ్మీర్ కోసం జవాన్లు కానీ దేశ ప్రజలు కానీ ప్రాణాలు అర్పించారంటే దానికి ముఖ్య కారణం కాంగ్రెసు. మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు మాత్రమే దీనికి ప్రధాన కారకులు. పాకిస్తాన్కి పూర్తి సపోర్టుగా ఉంటున్నారు మొదటి నుంచి కూడా. ఆ రోజు పాకిస్తాన్ విడిపోయిన తర్వాత దేశం కోసం వాళ్ళు ఒక పాకిస్తాన్ వేరుగా మన భారతదేశం నుంచి విడిపోయిన తర్వాత కూడా వారికి సహకరించాలి, వాళ్ళ కోరికల మేరకు భారతదేశంలో ఉన్నటువంటి కశ్మీర్కి స్వతంత్ర ప్రతిపత్తిని కల్పించి ఆర్టికల్ త్రీ సెవెంటీని మన రాజ్యాంగంలో జోడించి మన వాళ్ళకి స్వతంత్ర ప్రతిపత్తి మన దేశంలో ఉన్నటువంటి కశ్మీర్కి వే వేరే రాజ్యాంగం వేరే జెండా అనే నినాదంతో ఇప్పటివరకు దేశాన్ని పరిపాలించారు సుమారు డెబ్బై సంవత్సరాలు దేశాన్ని. అటువంటి కుళ్ళు కుతంత్రాలతో వారి స్వార్థ పర వారి స్వార్థ బుద్ధితో చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళ వారసులు కూడా ఇందిరాగాంధీ గారు కూడా రాజీనామా చేయవలసిన పరిస్థితి వచ్చి అలహాబాద్ హైకోర్టు నువ్వు పార్లమెంటేరియన్గా పనికిరావు, నువ్వు నీ ఎన్నిక చెల్లదు అని హైకోర్టు నిర్ణయిస్తే తన్ని ప్రధానమంత్రిగా రిజైన్ చేయవలసి వస్తున్న పరిస్థితుల్లో రిజైన్ చేయడానికి మనసు ఒప్పగా భారతదేశంలో అత్యవసర పరిస్థితి నిర్ణయించారంటే ఎటువంటి దుర్మార్గులో ప కాంగ్రెస్ వాదులు మొదటి నుంచి కూడా కా దేశం కోసం మొదటి నుంచి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం రాకముందు తెల్లదొరల కిందన నలిగిపోయిన దేశం తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారు అరవై సంవత్సరాల పాటు కాంగ్రెస్ వాళ్ళ కాలాల్లో నలిగిపోయి చిత్రం అలాగే వెనుకబడిపోయింది. ఈరోజు కూడా భారతదేశం మొదటి నుంచి చదువుతున్న మన తాతలు చదివారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. మన తర్వాత మన పిల్లలు మన తల్లిదండ్రులు చదివారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. మనం చదువుకున్నాం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అన్నారు. ఈ రోజు స్కూల్లో చదువుతున్న పిల్లలు కూడా మన పిల్లలు మనలో కూడా చదువు చెప్తున్నారు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని చదువుతున్నాం, కానీ చెందిన దేశం అని ఈరోజు కూడా అనుకోలేకపోయామే. దానికి కారణం ఇటువంటి కుళ్ళు కుతంత్రాలతో దేశాన్ని పరిపాలించడమే. ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చి పరిపాలించిన తర్వాత రెండు వేల ప పదకొండు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు దేశానికి పూర్తి స్వేచ్ఛ వచ్చింది. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని ఒక్క కలంపోటుతో తీసేసి దాన్ని పూర్తిగా కశ్మీర్ని పూర్తిగా భారతదేశంలో విలీనం చేశారు.
సింధూర్ కోసం మాట్లాడే అర్హత ఉందా వాళ్ళకి?
అలాగే ఆపరేషన్ సింధు అలాగే ఆపరేషన్ సింధూర్ మాట్లాడే అర్హత వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆ రోజు అన్నారు ఆపరేషన్, ఇదే కాంగ్రెస్ వాదులు ఆపరేషన్ సింధూర్ టైంలో పెడితే దేశం యావత్తు మీ వెనకాతలు ఉంది, మీరు ఏం చేసినా మేము వెనుకుంటామని డైరెక్ట్గా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ వాదులు ఈరోజు మళ్ళీ మాట మార్చి యూటర్న్ తీసుకొని మళ్ళీ అక్కడ ఎవరిని పట్టుకోలేదు, అందరినీ చంపేశారు లేదా అని. ఎంత దారుణమైన సంఘటన. భారతీయ స్త్రీల ముందు, భారతదేశంలో స్త్రీ స్త్రీని దేవతగా పూజిస్తాం మనం, అటువంటి ఆ స్త్రీల ముందు వారి భర్తల్ని చంపి వాళ్ళు ఉగ్రవాదులు వాళ్ళ తాలూకా బలాన్ని నిరూపిస్తే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ టీంకి వాళ్ళు అభినందనలు తెలియకపోయి అటువంటి పార్లమెంటు సందర్భంగా దేశ విదేశాల్లో కూడా భారతదేశం చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కీర్తిని అందరూ చెప్పుకుంటుంటే ఇక్కడ మాత్రం పార్లమెంట్లో మాత్రం రాజకీయాలు చేస్తున్నారు. దేశ భద్రతను కూడా, దేశ భద్రత విషయంలో కూడా రాజకీయం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళకి ఎప్పటికీ కూడా బుద్ధి రాదు. ఇటువంటి కుళ్ళు కుతంత్రాలతో వాళ్ళ పార్టీ పూర్తిగా నాశనం అయిపోతుందని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్, ఇప్పటి వరకు మన భారతదేశంలో చూసుకున్నట్లయితే అత్యధికంగా ప్రధానిగా కొనసాగినటువంటి అంతా ఒక్క ఇందిరాగాంధీకే ఉండేది. కానీ ఇప్పుడు రికార్డులు బ్రేక్ చేస్తూ నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు కూడా అత్యధికంగా పాలించినటువంటి ప్రధానిగా ఉన్నారు. సో దీన్ని ఎలా చూస్తారు ఒక బీజేపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు?
తప్పకుండానమ్మా, ఎంతవరకు కూడా గొప్పలు చెప్పేవారు, మా దేశాన్ని కాంగ్రెసే పరిపాలించింది, ఎక్కువ రోజులు పరిపాలించింది, ఎక్కువ రోజులు అధికారంలో, ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నాం అని కాదు, ఎన్నాళ్ళు పదవులు తీసుకున్నామని కాదు, దేశం కోసం ఏం చేశాం. అరవై సంవత్సరాల పాటు దేశాన్ని సర్వనాశనం చేసేసి ఈరోజు నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇందిరాగాంధీ గారు పరిపాలించినటువంటి రికార్డును కూడా బద్దలు కొట్టి ఆయన ఈరోజు రికార్డులే కాదు, ఎన్ని పదకొండు సంవత్సరాల పాలనలు ఉంటే పదకొండు సంవత్సరాల్లో ప్రతిరోజు కూడా ఒక చరిత్ర, ప్రతిరోజు కూడా భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించారు. ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాలందరికీ కూడా ఒక మార్గదర్శకత్వంగా విశ్వగురువుగా నిలబెట్టినటువంటి ఘనుడు ఈరోజు మన నరేంద్ర మోడీ గారు అని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం.
రైట్, నరేంద్ర మోడీ గారు రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు, వార్తలు కూడా వస్తున్నాయి. కానీ దీని మీద భారతదేశ ప్రజల్లో చాలా వరకు సిద్ధంగా లేరు అని చెప్పుకోవచ్చు. సో అసలు దీన్ని ఎలాంటి సిచ్యువేషన్గా చూడాలంటారు, ప్రజలకు ఏం చెప్తారు?
మా భారతదేశం నరేంద్ర మోడీ గారు అంటే ప్రతి భారతీయ పౌరుడికి కూడా ఎంతో అభిమానం. తప్పకుండా భారతీయ నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా కొనసాగుతారు. అందులో ఎవరు కూడా ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు, అటువంటి అవాంఛనీయ వార్తలను కూడా నమ్మొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సో చూస్తున్నారు కదా, భారతదేశంలో అత్యధికంగా పాలించినటువంటి వ్యక్తి ప్రధాని మోడీ. అయితే ఇప్పుడే ఆయన రిటైర్మెంట్ కూడా తీసుకోరు, ఇంకొన్నేళ్ళు ఖచ్చితంగా ఆయన పరిపాలిస్తారు అని చెప్పి మాత్రం మనకు తెలియజేస్తున్నారు. ఇక ఏదైతే నిన్న పార్లమెంట్లో కాంగ్రెస్ సభ్యులు బాయ్కట్ చేశారో వాళ్ళకి కనీసం అర్హత కూడా లేదు. ఆపరేషన్ సింధూర్ ప్రకటించినప్పుడు ఖచ్చితంగా అందరం కూడా మీ వెనక ఉంటాము అని చెప్పినటువంటి వ్యక్తులు ఈ రోజు దాన్ని ఎలా విమర్శిస్తారు అని చెప్పి కూడా పెద్ద మొత్తంలో అందరూ కూడా ప్రస్తుతానికి మండిపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.